హ్మ్.
ఈలోపు కాలువలు కట్టాలి.
హ్మ్.
ముందు కాలువలు కట్టకుండా అది కట్టలేరు.
హ్మ్. హ్మ్.
కాలువలతో పాటు రిజర్వాయర్లు కట్టాలి.
అవును. హ్మ్.
రిజర్వాయర్లు కట్టి కాలువల ద్వారా ఆ నీళ్ళు అక్కడికి పోస్తే మళ్ళీ అక్కడ వచ్చే సైడ్ ఎఫెక్ట్ ఏంటో తెలియదు.
హ్మ్.
చాలా తతంగం ఉంది, నోటితో చెప్పినంత సులభం కాదు అవి.
అంటే కాదు. అంటే అదంతా అవుతదో లేదో తెలీదు గానీ సార్ నిర్మాణాల వరకు. ఈ లోపులో ఈ 5 ఏళ్లలో ఈ వీళ్ళు చెప్తున్న మలి విడత భూ సమీకరణ చేసేసి, ఆ ల్యాండ్‌లన్నీ ఒక భారీ ల్యాండ్ బ్యాంక్ దగ్గర పెట్టుకుంటే, అది చూసి రేపొద్దున్న పరిశ్రమలు రావాలన్నా ఎవరికన్నా ల్యాండ్ ఇవ్వడానికైనా రెడీగా ఉంటది. ముందు ఆ కార్యక్రమం అయితే పూర్తి చేయాలి ఇమ్మీడియేట్‌గా అని అనుకుంటుందా ప్రభుత్వం?
అంటే ఇక్కడ ఒక ప్రాబ్లం ఏంటంటే ప్రాక్టికాలిటీకి భిన్నంగా వెళ్తున్నాం మనం. ఇప్పుడు ఇవాళ మొన్న తీసుకున్నటువంటి భూములోళ్ళకి ప్రయోజనం ఏమైనా చేకూర్చామా? మీరు చెప్పండి. ఒక దారుణమైన పరిస్థితి ఏంటంటే, నా చేతిలో ఇవాళ దాకా ఒక భూమి ఉంది, ఆస్తి ఉంది, దాని మీద బతుకుతున్నాను, మా తరతరాలుగా బతుకుతున్నాం.
లేదనే కదా ఇప్పుడు చాలా మంది ఏమైనా అంటున్నారు.
అకస్మాత్తుగా ఒక్కసారి రోడ్డును పడేసి నేను ఏడాదికి ఒక 25,000 పడేస్తాను నువ్వు బతుకంటే ఎవరిది అది? మానవత్వం అసలు. ప్రాక్టికల్గా చెప్పాలంటే అమరావతిలో
అంటే అప్పుడంటే మొదట్లో అంటే నమ్మి ఇచ్చేసారు. మాకు కూడా రిటర్నబుల్ ఫ్లాట్లు వచ్చేస్తాయి. ఇక్కడ బాగా డెవలప్ అయిపోతది. సింగపూర్‌లా రాజధాని అప్పుడు మా రేట్లు పెరిగిపోతాయి అని అనుకున్నారు.
3 ఏళ్లలోనే.
అప్పుడు ఇచ్చేసారు. ఆ 34,000 భూమి అలాగే వీళ్ళు తీసుకున్నారు అనేది. ఇప్పుడు 5 ఏళ్ళు మధ్యలో jagan రావడం, ఈ లేట్ అయిపోవడం చూసి ఇప్పుడు రైతులు నెల్లూరులో కరేడు రైతులు భయపడినా, ఇప్పుడు ఇక్కడ రైతులు భయపడినా అదే. కానీ భూ సమీకరణ అయితే ఆగదు, ఎలాగైనా చేస్తాము అన్నట్టుగానే ప్రభుత్వం ఉంది కదా!
అంటే ఇక్కడ లాజిక్ పాయింట్ మిస్ అవుతున్నారు.
నేను అదే అంటున్నా.
jagan వస్తే ఆగిపోతుందన్న భయం కాదు వాళ్ళది. ఈ ప్రయోజనం మేమెందుకు పొందకూడదు, ప్రభుత్వం ఎందుకు మింగేయాలి? ఇక్కడ అసలు లాజిక్ మిస్ అవుతున్నారు వీళ్ళు.
హ్మ్.
తెలివితేటలు.